ఎవరు రాశారో తెలియదు, కానీ వాస్తవాలను అద్భుతంగా ఆవిష్కరించారు. మనిషి ఇరుక్కున్నాడు మెగా గ్లోబలైజేషన్లో. డ్రమ్ముల మోతను సంగీతం అంటున్నారు. పీలిక బట్టల్ని వస్త్రధారణ అంటున్నారు. భౌతిక ఆకర్షణను ప్రేమని పిలుస్తున్నారు. సహజీవనాన్ని సంసారం అంటున్నారు. గ్రాఫిక్ గిమ్మిక్కులను సినిమా అంటున్నారు. డూపుల పోరాటాన్ని హీరోయిజం అంటున్నారు. పదవుల పోరాటాన్ని ప్రజాస్వామ్యం అంటున్నారు. అధికార ఆరాటాన్ని రాజకీయం అంటున్నారు. ఆస్తుల పంపకాన్ని కుటుంబం అంటున్నారు. దారి తప్పిన సరదాలను సంస్కృతి అంటున్నారు. భుక్తి మార్గాన్ని చదువు అంటున్నారు. కోరిన కోర్కెలు తీరిస్తేనే దేవుడు అంటున్నారు. ఆస్తి ఉంటేనే గొప్పవాడు అంటున్నారు. మందు పోయిస్తేనే మిత్రుడు అంటున్నారు. కట్నం తెస్తేనే భార్య అంటున్నారు. సొమ్ములు తెస్తేనే సంసారం అంటున్నారు. కాసులు తెస్తేనే కాపురం అంటున్నారు. నిజాయితీగా ఉంటే అసమర్థుడంటున్నారు. సక్రమంగా ఉంటే అమాయకుడంటున్నారు. అసత్యాలు మాట్లాడితే బ్రతక నేర్చిన వాడుంటున్నారు. నిజం పలికితే నీకెందుకు పోవోయ్ అంటున్నారు. న్యాయబద్ధంగా ఉంటే ఎలా బ్రతుకుతాడు అంటున్నారు. అన్యాయంగా బ్రతికిన సక్సెస్ ఎంచక్కా ఉన్నాడంటున్నారు. అన్యాయాన్ని ఎదిరిస్తే అతనికెందుకు అంటున్నారు. నిజాయితీగా బ్రతికితే కూడు పెడుతుందా అంటున్నారు. మాయ కమ్మిన జీవితాన్ని శాశ్వతమనుకుంటున్నారు. మరణమనే మహాసత్యాన్ని విస్మరిస్తున్నారు. పరిస్థితులకు అనుగుణంగా పాతార్థం చెరిగిపోయి కొత్త ప్రయోజనాలకు అండగా సరికొత్త పరమార్థంగా ఆవిర్భవిస్తోంది. స్వార్థ కాంక్షణలకు అనుగుణంగా విపరీతార్థం ఆవిష్కృతమవుతోంది. ఇది గ్లోబలైజేషన్ మహిమ అంటే. టెక్నాలజీ పెరిగింది, సౌకర్యం పెరిగింది, విలాసం పెరిగింది, విజ్ఞానం పెరిగింది, కాలుష్యం పెరిగింది, ఖర్చు పెరిగింది, కల్తీ పెరిగింది, రసాయన బంధం పెరిగింది. అన్నీ పెరిగాయి. కానీ పెరుగుట విరుగుట కొరకే అన్నట్లు మన ఆయు ప్రమాణం మాత్రం 50% పైగా తగ్గింది. రోగం తెలియని చికిత్సలు, శవాలకు రక్త పరీక్షలు, విద్య పెద్ద వ్యాపారం, వ్యాధి ఇంకా పెద్ద వ్యాపారం. దహించనున్న గ్లోబల్ వార్మింగ్, భావితరాలకు వార్నింగ్. అయినా బాధ్యత లేనట్టు, ఏమీ తెలియనట్టు నటించే మనిషికి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.